Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక బాలు మీనా అయితే ఇక ఫంక్షన్ హాల్ నుంచి వచ్చేస్తారు. ఇక చాలా పెద్ద గొడవ జరగటం వల్ల ఇక అనుకున్నట్టే సురేంద్ర వాళ్ళ వైఫ్ ఇద్దరు శోభ ఇక నా కూతురు నీ ఇంటికి రాదు, మాతో పాటే ఉంటుంది, తన కన్న తండ్రిని కొట్టిన వాడి ఇంట్లో ఎలా ఉంటుంది, ఏ శృతి వెళ్ళి ఉంటావా అని చెప్పి బాగా ఇక శృతిని రెచ్చగొడతారు. ఇక శృతి కూడా వాళ్ళతోనే ఇక అక్కడే ఉంటానని ఇంటికి రానన్నట్టుగా వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఇక ఇంటికి వస్తూ ఉంటారు. ఒకవైపు ఇక రోహిణి అయితే అమ్మయ్యా నేనైతే తప్పించుకోగలిగాను, అత్తయ్య నన్ను ఇక ఏమీ అనలేరు, ఇప్పుడు బాలు చేసిన గొడవే ఇప్పుడు జరుగుతూ ఉంటుంది కాబట్టి మా నాన్న గురించి ఇక నా గురించి ఇక ఎత్తరు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి రాగానే ప్రభావతి తన విశ్వరూపం అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక కోపంతో ఏంటి అసలు వీడు ఈ ఇంట్లో ఉంటూనే ఇంట్లో ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు చేస్తూ ఉంటాడు, ఎంత సహించాలి ఎంత భరించాలి, ఇలాంటి వాడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక సత్యం అలాగే ఇక మీనా బాలు అప్పుడే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన బాలుని, రేయ్ బాలు నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి అనగానే, ఏ ఇది నీ ఇల్లా ఏంటి అని అంటాడు బాలు. ఆ మాటకి వెంటనే ప్రభావతి, రేయ్ నీది నా ఇల్లేరా, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీకు కొంచెం కూడా చిన్నంతరం పెద్దంతరం లేకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా ఎవరిని పడితే వాళ్ళని కొడుతూ ఉంటావా? నా కొడుకు నా కోడలు ఇద్దరు కూడా అక్కడ ఉండడం ఏంటి, నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి? ఈ పూలగంప నువ్వు ఈ ఇంట్లో ఉండటం నాకు సెసే మరే ఇష్టం లేదు, మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి ఇక లోలోపల లోలోపల హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక వెంటనే సత్యం అయితే, ప్రభా ఏం మాట్లాడుతున్నావు, ఇక ఇంట్లో నుంచి వాడెందుకు వెళ్ళిపోవాలి అనగానే, మీరు ఆపండి, ఇప్పటి వరకు వీడు ఎన్నో చేశాడు, కానీ ఏ ఒక్కదానికి కూడా నేను ఏదో ఒక రకంగా సరిపెట్టుకున్నాను, కానీ ఇప్పుడు ఏకంగా ఇక రవి వాళ్ళ మామయ్య గారి మీద అంత ఇదిగా చేతులేశాడంటే వీడు ఎవరినైనా కొడతాడు, అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది, వెళ్ళిపోండి ఇద్దరు అని చెప్పి అనగానే ఇక బాలు అయితే, ఏంటి ఇందాకటి నుంచి ఒకటే వెళ్ళు వెళ్ళు అంటున్నావు? వెళ్ళిపోతాం, సంతోషంగానే వెళ్ళిపోతాం. ఇక ఆ రవిగాడు అలాగే ఈ మనోజ్ గాడు, ఈ లక్షలు మింగినోడు ఆ లేచిపోయినోడే నీ కొడుకులు కదా, వాళ్ళంటేనే నీకు ఇష్టం కదా, నా మొహం నీకు గండమైంది కదా. సరే అయితే వాడు నన్ను రెచ్చగొట్టాలని మీనాని అంత నిందలేశాడు, నాన్నని అన్నేసి మాటలు అన్నాడు. అయినా నీ నోరు పగలకుండా ఇంటికొచ్చి నన్ను వెళ్ళిపోమంటున్నావంటే ఇక ఖచ్చితంగా నువ్వు ఎప్పటికైనా మారవని నాకు అర్థమైంది. నా భార్యని వాడు నోటుకొచ్చినట్టుగా మాట్లాడి నా తండ్రిని అవమానిస్తూ ఉంటే నువ్వేమన్నా చూస్తూ ఉంటావేమో కానీ నేను చూసి సహించలేను. అందుకే వాడిని చేయి చేసుకున్నాను. ఇక డబ్బుడమ్మంటావా, తన ఇష్టం, తను ఇక్కడికి రావాలంటే వస్తుంది, లేకపోతే అక్కడ ఉంటే ఉంటుంది. అంతేకాని నేనేదో తప్పు చేశానంటే మాత్రం అస్సలు కుదరదు. నా భార్య అంతకన్నా తప్పు చేయదు, అలాంటిది నేనెందుకు ఊరుకోవాలి? ఆ ఫంక్షన్కి నేను మొట్టమొదటి నుంచి రాననే అన్నాను, కానీ నువ్వే మీనాని నన్ను రమ్మన్నావు, అందుకే వచ్చాను నాన్న. నేను ఇక ఈ ఇంట్లో ఉండలేను, నా భార్యని అవమానిస్తూ ఉన్న చోట నేను ఉండలేను అని చెప్పి ఇక మీనా అలాగే ఇక బాలు అయితే తన బ్యాగులు అయితే సర్దేసుకొని కిందకు వస్తూ ఉంటారు. ఇక మధ్యలో ఉన్న రోహిణి అయితే ఏంటి వీళ్ళు నిజంగానే వెళ్ళిపోతున్నారా అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళిద్దరూ రావడంతో ప్రభావతి అయితే అట్లానే చూస్తూ ఉంటుంది. సత్యం అయితే ప్రభా ఏం మాట్లాడుతున్నావు, ఏం నిర్ణయం తీసుకున్నావు? ఈ ఇంట్లో బాలుగాడు మీనా ఉంటేనే ఇల్లు, లేదంటే ఈ ఇల్లు ఎలా తయారవుతుందో తెలుసా అనగానే చాలా ఆపండి, ఈ ఇల్లు ఎలా తయారవుతుంది, చాలా సుఖశాంతులతో ఉంటుంది. వీడు ఎప్పుడు చూసినా రౌడీగాళ్లాగా బిహేవ్ చేస్తూ ఎవరిని పడితే వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇక మీనా ఏమో ఇంటి ముందు పెద్ద ఇక పూల దుకాణం పెట్టి నా విలువ తీసింది, ఇలాంటి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంటికే విలువ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కూడా మీనా బాధపడుతూ ఉంటే, మీనా మన గురించి ఎన్నో రకాలుగా అందరూ మాట్లాడుతూ ఉంటారు, ఏమి లెక్క చేసుకోవాలని అవసరం లేదు నాన్న, నేను ఎప్పుడు కూడా నీతోనే ఉందాం అనుకున్నాను, కానీ కుదరలేదు నాన్న, వెళ్ళిపోవాల్సి వస్తుంది, నేను వస్తాను నాన్న అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒరే బాలు ఒరే బాలు అంటున్నా కూడా ఇక మీనా అలాగే బాలు ఇద్దరు కూడా ఇల్లు వదలాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక వెంటనే ఇక బయటకు వచ్చిన బాలు మీనా ఇద్దరు కూడా బయట నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇంతలోనే మీనా, ఏమండి మీరు అనవసరంగా గొడవ పెద్ద చేశారా, ఈ ఇంట్లో నుంచి వచ్చేసామా అనగానే, ఏ నా మీద నీకు నమ్మకం లేదా, నేను మంచిగా చూసుకుంటానని అనుకోవట్లేదా, ఖచ్చితంగా వాళ్ళందరికంటే గొప్పగానే ఉంటాం. ఈరోజు ఆ లేచిపోయినోడు ఆ డబ్బుడమ్మ వాళ్ళ డబ్బును చూసి మా అమ్మ మైగం కమ్మి మా నాన్నని ఆడన్న మాటలంటున్నా కూడా నాదే తప్పని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిందంటే డబ్బు వల్లే ఇక లోకం తిరుగుతుందని అర్థమైంది. ఈరోజు అదే డబ్బు నా దగ్గర లేదనే కదా ఇక అందరి ముందు చులకనైపోయి నిన్ను ఏకంగా దొంగతనంలాగా దొంగ అని చెప్పి అన్నాడు వాడు. ఆ చూస్తా ఉండు మీనా, కరెక్ట్గా ఏదో ఒక రోజు వీళ్ళందరి నోర్లు ముయించే రోజు వస్తుంది అని చెప్పి ఇక మీనా బాలు అయితే మొత్తానికైతే ఒక చిన్న గదిలో అయితే అద్దెకు దిగుతారు. ఇక ఇంట్లో రోహిణి ఇక ఒకవైపు మనోజ్ అయితే అమ్మయ్య ఇక తప్పించుకున్నామని చెప్పి వాళ్ళైతే ఇక రోజు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక మీనా బాలు ఇద్దరు చిన్న ఇంట్లో దిగి ఇక అక్కడ ఏవో ఒక రకంగా మొత్తానికైతే వాళ్ళు సర్దుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇక సురేందర్ శోభ అయితే ఇదే సందు అదే సందు అనుకొని కూతుర్ని ఇక కంప్లీట్గా వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలని, చూడు బాబు ఇక్కడ నువ్వు ఉంటే నీకు దేనికి లోటు లేకుండా ఉంటావు, ఇక నీ ఇష్టం, నా కూతురుతో పాటు ఇక్కడే ఉంటే చాలా బాగుంటుంది, లేదంటే నీ ఇష్టం బాబు అని చెప్పి అనగానే, రవి నువ్వు ఎక్కడున్నా నేను నీతో పాటే అక్కడే ఉంటానని నీతో వచ్చాను, కానీ మీ అన్నయ్య నలుగురిలో మా నాన్నను కొట్టాడు కాబట్టి ఇక బాలు ఉన్న దగ్గరికి నేను వస్తే మా నాన్నకి నేను ఏం గౌరవం ఇచ్చినట్టు, అందుకే నేను అక్కడికి రాను అని చెప్పి అనగానే, అదేంటివి మా అన్నయ్య గురించే నువ్వు అక్కడికి వస్తావా, మా అన్నయ్యకి నీకు సంబంధం ఏముంది, నాతో కదా నీకు పెళ్ళయింది, మా అన్నయ్య అక్కడ లేడు ఇప్పుడు, నువ్వు నాతో వస్తే బాగుంటుంది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు సురేంద్ర వాళ్ళు. ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునండి అక్కడ మా అన్నయ్య లేడు, విడిగా బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అన్నయ్యకి మాకు మాటలే లేవు, ఇక వాళ్ళ బతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు శృతి, నువ్వు నాతో పాటు వస్తే బాగుంటుంది అనగానే, సరే ఇంకా బాలు లేడు కాబట్టి శృతి కూడా నాన్న నేను వెళ్తున్నాను అని చెప్పి అనగానే, అదేంటమ్మా ఇంత కష్టపడి అనగానే, ఏం కష్టపడ్డావు నాన్న, మీనా దొంగతనం చేసింది అని చెప్పి మీరు అన్నారు, కానీ అది నిజం కాదు, కానీ ఏదైనా బాలు నీ మీద చేయి చేసుకోవడం నాకు నచ్చలేదు, అందుకే నేను మీ మాట ఇక్కడ ఉన్నాను. కానీ ఇప్పుడు రవి చెప్పింది ఇంట్లో కూడా అర్థం ఉంది కదా, అక్కడ బాలు లేనప్పుడు అక్కడికి నేను వెళ్ళకపోతే ఎలాగా అని చెప్పి ఇక మొత్తానికైతే అక్కడికి వచ్చేస్తుంది శృతి కూడా. ఇక ఇంట్లో ఇద్దరు కోడళ్ళు ఇద్దరు కొడుకుల్ని చూసి తెగ మురిసిపోతూ ఉంటుంది. అమ్మయ్య ఇంట్లో దరిద్రం అయితే పోయింది, చక్కగా 2 బెడ్రూమ్లో నా కొడుకులు నా కోడళ్ళు, ఇక మరొక బెడ్రూమ్లో మేము, ఇక హాయిగా ఉండొచ్చు అని చెప్పి ఇక పొద్దున్నే లేచి ఇక వంట వార్పు అన్నీ కూడా చేసి కోడళ్ళు ఇద్దరికీ కూడా క్యారేజీలు మరీ కట్టుతుంది ప్రభావతి. ఇక సత్యం అయితే చూస్తూనే ఉంటాడు, ఏంటో దీని గోల, ఇంట్లో ఉన్న బంగారాన్ని బయట పెట్టి బయటే ఉన్న నకిలీ వాళ్ళని ఇంట్లో తెచ్చిపెట్టుకుంది, ఏ చూద్దాం ఎంతకాలం సాగుతుందో అని చెప్పి సత్యం అనుకుంటాడు.
ఇక ఒకరోజు వండి వడ్డించి అందరికీ పెడుతుంది ప్రభావతి. ఇక రెండో రోజు నుంచి ఇక నడుం పట్టేసి మంచం మీద ఇక బోర్ల పడుకొని, ఏమండి నా నడుం పట్టేసిందండి, నాకు రెస్ట్ కావాలి, ఒక కాఫీ కావాలండి అనగానే, కోరి ఉంచుకున్నావుగా ఇద్దరు కోడల్ని, ఇద్దరు కోడల్లో ఎవరో ఒకరు తెచ్చి కాఫీ ఇస్తారులే, నీతో పాటు నాకు కూడా కాఫీ కానీ టీ కానీ నాకు కావాలి, ఎవరు తీసుకొస్తారు అనగానే, ఏంటండి దెప్పి పొడుస్తున్నారా, ఏ ఆ మీనా లేకపోతే ఇంట్లో ఎవరు మనుషులు కాదనుకుంటున్నారా అని చెప్పి, అమ్మ శృతి, అమ్మ రోహిణి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇద్దరు కూడా ఎవరు పనుల్లో వాళ్ళు ఉండి అస్సలు పట్టించుకోరు. ఇక వెంటనే కూడా ఇక రవి వచ్చి ఏమైందమ్మా అనగానే, ఒరే కాస్త టీ పెట్టేవరా అనగానే ఇక రవి అయితే టీ పెట్టిస్తాడు. ఇక టీ కాఫీలు తాగినాక రవి అయితే అమ్మా నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే ఆంటీ ఏంటి క్యారేజ్ ఏమీ రెడీ చేయలేదా, నాకు ఈరోజు పొద్దున్నే డబ్బింగ్ ఉంది, ఈవినింగ్ వరకు రాను, సరే ఏదో ఒకటి నేను ఆన్లైన్లో బుక్ చేసుకుంటాలే ఆంటీ అని చెప్పి వెళ్ళిపోతుంది శృతి. మరొక పక్క రోహిణి వెంటనే వస్తున్నాను, ఇప్పుడే రావాలా అని చెప్పి తను కూడా వెళ్ళిపోతుంది. ఇంట్లో వంట ఉండదు, వార్పు ఉండదు, ఇల్లు ఎక్కడ చేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. ఇక పొద్దున్న లెగిసినప్పటి నుంచి గొడ్డు చాకరీ చేసుకుంటూ వంటగదిలో నుంచి హాల్లోకి, హాల్లో నుంచి వంటగదిలోకి ఇక చాకరీ మీద చాకరీ చేస్తూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి పరిస్థితి ఇలా ఉంటే ఇక్కడ బాలు మీనా పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. చక్కగా ఒక ఇద్దరికి సరిపోయిన వంట వండుకొని మీనా చక్కగా అక్కడి నుంచి పూల బండిని తెచ్చేసుకొని ఇంటి ముందు పెట్టుకొని ఇక పూలు మధ్య మధ్యలో ఇస్తూ అలాగే ఇక వంట చేసుకుంటూ చాలా ఫ్రీ టైం అయితే గడుపుతూ ఉంటుంది మీనా. ఇక బాలు కూడా చక్కగా ట్రిప్పుకు వెళ్ళిపోయి పొద్దున్న వెళ్ళి సాయంకాలం కల్లా వచ్చేసి ఇక మీనాని అలాగే ఇక మీనా గురించి మాట్లాడుతూ ఇద్దరు కూడా చక్కగా చేతుల నిండా కూడా ఆషాఢం కదా గోరింటాకు తీసుకొచ్చాను మీనా అని చెప్పి చక్కగా గోరు ముద్దలు పెడుతూ చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక ఒక్కసారిగా ఇక ఆ రకంగా అలా జరుగుతూ ఉండగానే బాలుకి ఇక మినిస్టర్ అయితే ఒకసారి ఎదురుపడతాడు. ఇక వెంటనే కూడా నమస్కారం సార్ అనగానే, నమస్తే నమస్తే, నువ్వు చాలా మంచి గౌరవాన్ని కాపాడావు. ఆ రోజు గనక దండలు నువ్వు టయానికి ఇవ్వకపోయింటే మా పార్టీ రూలింగ్లోకే వచ్చేది కాదు, నువ్వు చాలా గ్రేటు. కానీ ఇప్పుడు నీకు ఎందుకు ఏం చెప్తున్నానో తెలుసా, నువ్వు ఇక కారు డ్రైవరు కదా, నీకు ఒక చిన్న డీల్ ఉంది, నాకు తెలిసిన ఒక పెద్ద షోరూంలో 10 కార్ల దాకా అవి సెకండ్స్ కార్లు అని చెప్పేసి వాళ్ళు అమ్మేద్దామని చూస్తున్నారు. ఆ కార్లు ఏమన్నా నువ్వు తీసుకుంటే తీసుకో, నీకు నేను ఏదో ఒకటి సహాయం చేయాలనుకున్నా కానీ నువ్వు సహాయం చేయించుకోవట్లేదు కదా అనగానే, అయ్యో సార్ అంత డబ్బు నా దగ్గర లేదు సార్ అనగానే, ఏముందయ్యా 10 కార్లు తీసుకొని హ్యాపీగా అద్దెలకిచ్చుకొని బతికేసే, దానికి వచ్చిన రెంటు నాకు ఇన్స్టాల్మెంట్ మీద పే చెయ్యి, ఏదో ఒక సహాయం తీసుకోవయ్యా, నీలాంటి మంచి వాళ్ళు ఇలాగే ఉండిపోకూడదు అని చెప్పి మినిస్టర్ అయితే ఇక మొత్తానికైతే ఇక బాలుకి పెద్ద డీలే ఇస్తాడు. ఇక ఆ కార్లని ఇక బాలు కొనుక్కొని చక్కగా అవి అద్దెలకు ఇచ్చుకొని ఆ చిన్న గది కాస్త ఇక కరెక్ట్గా బాలు వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రభావతి వాళ్ళ ఇంటి ఎదురుగానే ఒక మంచి ఇల్లు అయితే దొరుకుతుంది. వాళ్ళకంటే బెటర్ ఇంట్లో బాలు అలాగే మీనా పాలు పొంగిస్తారు. ఇక అది చూసి ఓర్చుకోలేదు ప్రభావతి అయితే. దర్జాగా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇక పూల బండిని అయితే ఇంట్లోనే పెట్టుకొని చక్కగా పూల వ్యాపారం కూడా సాగుతూ ఉంటుంది. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా పార్సిల్స్ తీసుకెళ్ళడం, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా ఆర్డర్స్ ఇవ్వడం. ఇక వితిన్ 3 మంత్స్లో బాలు మీనా అయితే ఒక రేంజ్లోకి వస్తారు. ఇక ఎవరో ఒకడు కక్కుర్తోడు నా భార్య దొంగ అని చెప్పి అన్నాడు. వాళ్ళందరి కళ్ళు తెరిపించాలి అని చెప్పి నాన్న నాన్న అని చెప్పి గుమ్మం నుంచి పిలుస్తాడు. ఏంట్రా నాన్న ఏమైంది అని చెప్పి సత్యం రాగానే, నాన్న నీకు కొన్ని బంగారు వస్తువులు చూపించాలి రా నాన్న అని చెప్పి అనగానే ప్రభావతి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. చక్కగా నగలు, ఇక నల్ల పూసలు, నాంతాడు, నెక్లెస్ ఎట్ ఏ టైము బాలు అయితే కొంటాడు మీనా కోసం. అవి చూసి ఒరే నాన్న చాలా బాగున్నాయి, నువ్వురా కొడుకంటే ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే, ఈ ఇల్లు త్వరలోనే కొనుక్కోబోతున్నాం మావయ్య గారు, మీరు ఈ ఇంటి గురించి చాలాసార్లు అన్నారు కదా ఈ ఇల్లు చాలా బాగుంటుందని, ఈ ఇల్లు మేమే కొనుక్కుంటున్నాం అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు సత్యం అయితే. ఒరే బాలు, నిజంగానే నువ్వురా కొడుకంటే, ఏదో ఒకటి చేసి కష్టపడే గుణం ఉంది కాబట్టి ఇంతటి వాడు అయ్యావు. కొంతమంది తినటం అలాగే రోడ్డు మీద బలాతూర్లు తిరిగి పార్కుల్లో పల్లీలు తింటూ ఉంటేనే గడిపేస్తారు, కానీ ఆలే ఆణిముత్యాలనుకుంటుంది మీ అమ్మ అని చెప్పి ఇక ఇంటికి వెళ్తాడు. ఇక వాళ్ళు ఆ ఇల్లు కొనుక్కున్నారు. బాలు మీనా చక్కగా కష్టపడి పైకొచ్చారన్న సంగతి ఇంట్లో అందరికీ అర్థమైపోతుంది. ఇక డబ్బుడమ్మ ఎంత డబ్బింగ్ చెప్పినా ఇక తన డబ్బులు, తన జల్సాలు, తన మిడ్ నైట్ బిర్యానీలు అవే తప్ప ఇక ఏమీ పెద్ద ఫలితం ఉండదు. ఇక రోహిణి సంగతి అంటారా, మొత్తానికి పార్లలే అమ్మకానికి పెట్టేయడం వల్ల ఎంతో కొంత కొంచెం జీతం రావడం, ఒక 5,000 అయితే ఇచ్చేయడం జరుగుతూ ఉంటుంది. ఇటు డబ్బులు బాలు ఇంటికి నెల సరిపడా డబ్బులు ఇచ్చేవాడు, ఆ డబ్బులు రావు. ఇంటి గొడ్డు చాకరీ చేసేది మీనా, ఆ చాకరీ ఉండదు. ఇక మొత్తానికైతే ప్రభావతి దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇంట్లో ఉన్న బాతు గుడ్లు, బంగారపు గుడ్లు పెట్టే బాతుని బయటికి పంపించేశావు ప్రభా, అనుభవించు, నీ ఇద్దరు కోడళ్ళు వస్తారు, కానీ వాళ్ళిద్దరూ చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడతారు తప్ప పనికి రాదు, పని రాదు. నీ మీనా కోడలు మాత్రం ఇక చాలా వరకు పేదింటి నుండి వచ్చింది, పని మంత్రాలు పని చెయ్యాలని చెప్పి పీడించుకొని తినేదానివి. ఇప్పుడు చూడు వాళ్ళిద్దరూ నీ నెత్తిని పెట్టి డ్యాన్సులు ఆడుతున్నారు, నువ్వే వాళ్ళకి వండి వార్చాలి. వాళ్ళు రూపాయి తీసుకురాకపోయినా వాళ్ళ గొప్పలు నువ్వు చెప్పుకోవాల్సిందే. నా కొడుకు నాకంటే బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకొని ఆ ఎదురింట్లోనే ఉంటున్నాడు, నాకేముంది, ఏదో ఒకరోజు నా కొడుకు దగ్గరికే వెళ్ళిపోతాను, నువ్వు నీ ఇద్దరు మాణిక్యాలతో ఇక్కడే ఉండు అని చెప్పి ఇక సత్యం కూడా బాలు ఇంటికే వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో బాలు మీనా అయితే చాలా మంచి స్థానానికి వస్తారు. ఇక చూద్దాం ఫ్రెండ్స్ ఏ రకంగా సీరియల్ సాగబోతుందో. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.